నిన్న ఉదయం 2 బహుమతులు అందించారు. వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి అమౌంట్ అందించవలసిందిగా గరికపాటి లక్ష్మీ చౌదరి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఈ విభాగంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయలు బహుకరిస్తున్న వారు పుసులూరి రామకోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామయ్య గారు, మాజీ డీసీ చైర్మన్. రెండో బహుమతిగా 40,000 రూపాయలు బహుకరిస్తున్న వారు Shri Sathya Sai enterprises distributor Piduguralla for Indofil industries limited మరియు GSP crops science limited, Sumakotova chemicals India limited Piduguralla వాళ్ళు 40,000 రూపాయలు. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని అంబటి రామకోటయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకయ్య గారు మాచవరం. నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని సత్యసాయి ఫర్టిలైజర్స్ ప్రో గొల్లా వెంకటేశ్వర్లు వారు distributor Shri RKR agro sciences private limited 15,000 రూపాయలు హైదరాబాద్ వారు. రాశి స్వీట్స్ ప్రైవేట్ లిమిటెడ్ 10,000 రూపాయలు ఉమ్మడిగా 25,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని బొత్సు కోటేశ్వరరావు గారు జ్ఞాపకార్థం కుమారుడు బొత్సు సురేష్ గారు మాచవరం వారు. ఆరో బహుమతిగా 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య గారి స్వామి ఆశీస్సులతో రామయ్య సప్లయర్స్ ఎర్త్ మూవర్స్ బోనం వెంకటేశ్వర్లు గారు, సన్నం తిరుమలయ్య గారు. ఏడో బహుమతిగా 12,000 రూపాయల మొత్తాన్ని హనుమాన్ ఫర్టిలైజర్ ప్రో హనుమంతరావు గారు మాచవరం వారు 12,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ జతను పూజా కార్యక్రమంలో గౌరవనీయులు పెద్దలు జిఎల్ఆర్ బుల్స్ అధినేత గరికపాటి లక్ష్మయ్య గారు దర్శిపట్నంలో దాదాపుగా 7 రోజులు కూడా బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిగా ట్రాక్టర్ మొదటి బహుమతి సాధించిన వారికి ట్రాక్టర్ ఏర్పాటు చేసినటువంటి జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. మీ చేతుల మీదుగా ఈ జతను పూజా కార్యక్రమంలో పాల్గొని శాలువతో ఘనంగా సన్మానం చేసి మూమెంట్ అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా ఎలిశెట్టి వెంకట నరసయ్య గారిని, బంగారు షాపు నాగరాజు గారిని, గుదే హనుమంతరావు గారు ఎల్ఐసి వారిని, కొల్లి కోటేశ్వరరావు గారిని, సూర్య నాగేశ్వరరావు గారిని, బెంగళూరు అయ్యంగారి బేకరీ వారిని, అదేవిధంగా గంటా శ్రీనివాసరావు అండ్ సన్స్ వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమాలకు అన్ని రకాలుగా సహకరించినటువంటి దాతలందరినీ కూడా వారి చేతుల మీదుగా ఈ జతలకు పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ జతల యజమానులను సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
తినటానికి వస్తారు, కుప్పలు కుప్పలు ఖర్చు పెడతానికి రారు. ఇవన్నీ ఖర్చు పెట్టి ఖర్చు పెట్టాలంటే వీళ్ళే ముందు.
ఎలక్ట్రీషియన్ అక్కడ గిద్దల దగ్గర సబ్ స్టేషన్ ఎదురుగా గిద్దల దగ్గర కట్టేశారంటే అక్కడ లైట్లు ఆన్ చేయాలండి, లైట్లు ఆన్ చేయాలి అక్కడ.
ఎమ్మెల్యేలు మమ్మల్ని వాంచారు.
ఎలక్ట్రీషియన్ అక్కడ చూడాలి కొంచెం, అక్కడ లైట్లు ఆన్ చేయాలని అక్కడ నుంచి ఫోన్ చేస్తున్నారు. ఓకేనా? చేశారా?
పేరుకు మాసారమైనా కొత్త పాల దాకా ఉంది.
రాత్రిపూట ఎంతో బ్రహ్మాండంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి ఎంతో బ్రహ్మాండంగా మిరిమిట్లు కొలిపే లైటింగులను అతి తక్కువ ధరలకే, సరసమైన ధరలకే సకాలంలో అందిస్తున్నారు గంటా కోటేశ్వరరావు గారు, శాసన లక్ష్మీనారాయణ గారు. మీ ఇళ్లలో జరిగే శుభకార్యాలకు, వివాహాదిక శుభకార్యాలకు, అదేవిధంగా పార్టీ మీటింగులకు స్టేజీలను, అదేవిధంగా లైటింగ్ ఏర్పాటు చేస్తారు గంటా
ఓకే ఓకే చందు బ్రో.
కోటేశ్వరరావు గారు, శాసనాల లక్ష్మీనారాయణ గారు. వారికి కూడా అభినందనలు, ధన్యవాదములు.
ఆర్కే బుజ్జోలు వచ్చినప్పుడు అతను వస్తే రాడు సాడు వచ్చినా దాదాపు అతను వస్తే నిండు బండి కాగితం పద్నాలుగు గుడ్డు పాటలే సముద్రం.
మన ఈ ప్రదర్శన కార్యక్రమంలో రెండు పళ్ళ విభాగంలో రెండు బహుమతులు 18,000 రూపాయల మొత్తాన్ని, అదేవిధంగా 12,000 రూపాయలు రెండు బహుమతులు 30,000 రూపాయల మొత్తాన్ని అందించారు.
ఇంకా మనం రాకపోతే మనం రాకపోయినా అనుకో లైవ్కి,
రెండవ రోజు నిన్న ఉదయం గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారిని ఈ దత్తు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా ఎల్శెట్టి వెంకట నరసయ్య గారిని, బంగారు షాప్ నాగరాజు గారిని, విజయ హనుమంతరావు గారు ఎల్ఐసి వారిని, కొల్లి కోటేశ్వరరావు గారిని,
మనం రాకపోయినా అనుకో లలిన్ లేవు లేవు బ్రదర్. రేపు మన కొత్త ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి బేతల్లో టచ్ పల్లి విభాగానికి.
సూర్య నాగేశ్వరరావు గారిని, బెంగళూరు అయ్యం గారి బేకరీ వారిని, అదేవిధంగా గంటా శ్రీనివాసరావు సన్స్ వారిని ఆహ్వానిస్తున్నాము రావాలని.
బేతల్లో మొత్తం మన కొత్త ఛానల్ లైవ్ ఉంటుంది. మేళ్ళచెరువుకి మన మేళ్ళచెరువు ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. అలాగే చింతిరాలకి సీనియర్ విభాగానికి లైవ్ ఉంటుంది మన ఛానల్ నుంచి.
కాశీ షీట్స్ వారికి
మహిళ సేప
ఆహ్వానిస్తున్నాము.
వాడు నర్సరాపేటలు కాసుకుని ఉంటలే. తేడా మోతులు వేణుగోపాల్ రెడ్డి వస్తుంది. నరేంద్ర బాబు లేడు,
బేతల్
గట్టిగా చేస్తున్నారులే.
జూనియర్ ఛానల్ బ్రదర్ ఇక్కడ ఈ రోజు ఇక్కడ ఈ ప్రదర్శన అన్ని పూర్తవుతాయి.
మొత్తం ఎవడు వాడే ఆడ పట్టినా ఎమ్మెల్యేలు ఆడ పట్టినా కూడా గట్టి పర్ఫెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మానే జోలకండి జోలకండి. ఎప్పుడు భాషం ప్రాణి పేరే రాలేదు వరకు ఎమ్మెల్యేలో తక్కువే రాలా, వాడి పేరు రాలా.
ఈ విభాగంలో మొత్తం 10 జతలు పోటీకి వస్తే పాంప్లెట్ ప్రకారం మొత్తం 7 బహుమతులు బహుకరిస్తున్నారు.
గుంటూరులో పెమ్మసాని
మాచవరం గ్రామ పెద్దలు మన గ్రామానికి వచ్చినటువంటి జతలు ఏ జతలు కూడా వట్టి చేతులతో బాధపడకుండా వెళ్ళొద్దు అని మంచి ఉద్దేశంతో వారికి ఎంతో దూరం నుంచి వచ్చిన జతల వారికి మిగిలినటువంటి బహుమతులు కైవసం చేసుకొని 3 జతలకు కూడా ఒక్కొక్క జతకు 5,000 రూపాయల చొప్పున కన్సోలేషన్ ప్రోత్సాహక బహుమతులు కూడా అందిస్తున్నారు మాచవరం గ్రామ పెద్దలు.
జగన్ ఏదైనా చెప్పాలంటే పేపర్ చెప్పలేడు.
వారికి అభినందనలు, ధన్యవాదములు. ఎల్శెట్టి వెంకట నరసయ్య గారు, బంగారు షాప్ నాగరాజు గారు, గుదే హనుమంతరావు గారు, ఎల్ఐసి గారు, కొల్లి కోటేశ్వరరావు గారు, సూర్య నాగేశ్వరరావు గారు, బెంగళూరు అయ్యంగార్ బేకరీ కూల్ కేకు తక్కువ రేటుకి అందిస్తున్నారు బెంగళూరు అయ్యంగార్ బేకరీ వారు. అదేవిధంగా గంటా శ్రీనివాసరావు గారు రావాలండి అందరూ కూడా పూజా కార్యక్రమం చేయాలి, మీరంతా రావాలి త్వరగా. ఈరోజు బెంగళూరు అయ్యంగార్ బేకరీలో కూల్ కేక్ 150 రూపాయలు అంటే తక్కువ ధర అందిస్తున్నారు.
150 రూపాయలు.
రితీష్ గారు
డాలర్లు ఏడు డాలర్లు పడుతుంది.
కూల్ కేక్ 150 రూపాయలు మాత్రమే.
గ్రీనే పడుతుంది నీకు డాలర్లు గ్రీనే పడుతుంది.
బెంగళూరు అయ్యంగారి బేకరీలో కూల్ కేక్ 150 రూపాయలు మాత్రమే కేజీ.
మనకి ఎందుకంటే ఎలా పడుతుందంట?
మరికొద్ది సేపట్లో మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ప్రత్యేక ఆహ్వానితులుగా ప్రారంభకులుగా గురజాల నియోజకవర్గ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల పాలిట పెన్నిది, గురజాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు పల్నాటి ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి యరపతినేని శ్రీనివాసరావు గారు చేస్తున్నారు. వారికి మాచవరం గ్రామ పెద్దల తరపున రైతు సోదరులు, సోదరి సోదరీమణులు మాచవరం ప్రజానికం తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. హిందీ పంతులు గారు సహకరించాలండి. విఐపి గ్యాలరీ కుర్చీలు ఖాళీ చేయాలి. వేదిక మీద
వాళ్ళు పైసల కోసం వస్తారా? వాళ్ళ పేరు
ఆ కుర్చీలు ఖాళీ చేయాలండి. ఆ కుర్చీలు కమిటీ వారు పైన ఏర్పాటు చేయాలి. ఆహ్వానితులు వస్తున్నారు, పెద్దలు వస్తున్నారు.
దేనికి?
నీ ఛానలా? ఎందుకనే
ఈ కార్యక్రమాలకి 3 రోజులు కూడా లఘువరపు వెంకటేశ్వర గారు, చిన్నోడు గారు కొబ్బరికాయలు మొత్తాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. అదేవిధంగా ఈ 3 రోజుల పాటు గిత్తలకు వాటర్ ట్యాంకర్ ను, అదేవిధంగా ఎప్పటికప్పుడు బండను పాయింట్ ఏర్పాటు జరిగి ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. ఒక్కపాటి పెద్ద శాస్త్రి బ్రదర్స్ వారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. అదేవిధంగా గుదే వెంకటేశ్వర గారు, మాజీ సర్పంచ్ గారు, వారి కుమారులు హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మెమెంటోలు మొత్తాన్ని శాల్వాలు కూడా ఏర్పాటు చేశారు.
అది ఒకటేనా వాళ్ళ ఇది
అందరికి కూడా అభినందనలు, ధన్యవాదములు.
అందుకోద్దాం. ఏ ఏంద్రా
కుర్చీలు సరి చేయాలి, పైన సార్ వస్తున్నారు.
బ్రా బ్రా
కమిటీ కుర్రలందరూ ఎలక్ట్ గా ఉండాలి.
కుర్చీ కావాలా బో?
రావట్లేదురా ఫోన్ తేడా.
అంతేనా?
ఫోన్ పేలో ఎవరా? మేళచెర్ల మహేంద్రే.
అదే 10 జతలు బ్రదర్ ఈరోజు.
మన ఈ ప్రదర్శన కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లాండ్ ఆర్డర్ కాపాడుతున్నటువంటి పోలీస్ శాఖ వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో దూర ప్రాంతంలో రైతు సోదరులందరూ కూడా అర్థమయ్యేలా పేపర్ ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
ఎవరు చెప్పారు? మా నాన్న గడ్డ ఉన్నాయన. మా నాన్న
అట్లా ఇక
ఎల్లుండి రమ్మని చెప్పిందా? నేను మరి ఎద్దుల పందాలు కాడ వచ్చినా ఫోన్ చేస్తాను, డబ్బులు తీసుకుంటావు కానీ.
మొత్తం ఈరోజే బ్రదర్ జానీ బాయ్, మొత్తం జతలు ఈరోజే.
ఎల్లుండి రా, మర్చిపోమాక, ఇంకోటి పిలుస్తలే ఎల్లుండి. చరణ్ ఎవరు?
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత మూడో జత అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి.
సరే ఇద్దరు. 7 ఒక 20 నిమిషాలు అయ్యా పోయి ఒక 20 నిమిషాలు, మొత్తం 4 నిమిషాలు.
వివేంజీ గారు పేపర్ తీసుకోయా.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు గ్రామం, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు సిద్ధంగా ఉండాల. పల్లికురువ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాల.
కమిటీ కుర్రోళ్ళందరూ కూడా త్వరగా రోడ్డు పైకి వెళ్ళాలంటే సార్ వస్తున్నారు, దగ్గరకు వచ్చారు. కమిటీ కుర్రోళ్ళందరూ త్వరగా రోడ్డు దగ్గరికి వెళ్ళాలి. అక్కడ డాక్టర్ దగ్గర ఖాళీ చేయాలి.
ఇది కింద నుంచి రానియండి కమిటీ కుర్రోళ్ళు. సార్ కింద నుంచి తీసుకురండి. కమిటీ కుర్రోళ్ళందరూ కూడా త్వరగా రోడ్డు దగ్గరికి వెళ్ళాలండి. సార్ వస్తున్నారు, దగ్గరకు వచ్చేసారు.
బీరాల శ్రీనివాసరావు గారు మోట్లూరు వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు బయలుదేరాలి, వెంట వెంటనే రావాలి ప్రతి జత వారు కూడా. మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయ పెద్దలు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరుగుతుంది. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
ఈరోజే బ్రదర్ మొత్తం జతలు ఈరోజే 11 అయినా 12 అయినా ఈరోజే కంప్లీట్ చేయాలా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దాకా రాదు.
రెండవ స్థానానికి 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బీరాల శ్రీనివాసరావు గారు మోట్లూరు గ్రామం వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలి.
తొక్కుకుంటూ పోవాలి, వేసుకుంటూ పోవాలా.
అలా కమిటీ కుర్రలంతా వెళ్ళాలి రోడ్డు మీదకి. ఎమ్మెల్యే సార్ గారు విచ్చేస్తున్నారు ఈ యొక్క కార్యక్రమానికి. కమిటీ కుర్రలంతా రండన్నా.
మాస్టర్ గారు, ఏఎస్ఆర్ మాస్టర్ గారు, కమిటీ నెంబర్లందరూ అటు రావాలి. ఎమ్మెల్యే గారు ఇచ్చేశారు. అటు ఎంట్రన్స్ నుంచి కమిటీ కుర్రాలు మొత్తం రావాలి.
అది యూట్యూబ్ మెయిల్ పెట్టాలి గురు, వచ్చింది మెయిల్ పెడితే వచ్చింది. దీంట్లో మెయిల్ పాస్వర్డ్ పెట్టాలి. సెటప్ తెలుసు అడుగు, వాళ్ళకి తెలిసి అడుగు. ఓకే ఓకే గురు, వస్తారు కదా, చూపిస్తానులే అన్నీ ఈరోజే బ్రదర్.
ఆవులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లిపురం మండలం, ప్రకాశం జిల్లా. గుట్టది రెడీగా ఉండాలి వెంటనే.
లైవ్ కూడా సబ్స్క్రైబ్ చేద్దాం. సబ్స్క్రైబ్ తర్వాత చేద్దాం. రాదులే
బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టి చెరువుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బాబాయ్. ఓ సిగరెట్ ఆపు.
నాలుగో జత వారు వెంట వెంటనే రావాలి ప్రతి జత వారు కూడా. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. మరి కాసేపట్లో వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
తెలియదు తెలియదండి
నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలి.
తేజ గారు,
బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. ఐదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. వెంట వెంటనే రావాలి ప్రతి జత వారు కూడా.
తెలియదు, న్యాయం జరిగింది.
పెద్దోడు ఏమిటాడా?
సరే అరిగాడు చూడు, పెద్దోడు కాదు అరిగాడు చూడు.
వాళ్ళు న్యాయం జరుగుతుంది.
అన్ని పేర్స్ ఈరోజే బ్రదర్, ఇంకా రేపు ఎందుకు బ్రదర్, మొత్తం ఈరోజు అయిపోతుంటే.
పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ రెడీగా ఉండాలి. సార్ వస్తున్నారు, మీ జత రెడీ చేయాలి. ఆలస్యం చేయొద్దయ్యా, మీ కేకేస్తాం, వెంటనే రావాలి. పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ సార్ వస్తున్నారు, రెడీగా ఉంచాలి జత. ఆలస్యం చేయొద్దు, సహకరించండి.
పేరు బాగుందా దీని మీద?
నీకేంది తవ్వు అయితే సచివాలయం బండ పెట్టి లాగిపోతాయి. ఇదేంది పెద్దడా
ఏంది బిలు పెద్దండి?
పెద్దడా
ఏందిరా పిలు పిలు పిలు.
పెద్దడా
ఏందిరా ఏందిరా?
బీరాల శ్రీనివాసరావు గారు మోట్లూరు గ్రామం వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నవరత్నాలు పేడ
గ్రామ పెద్దలు మొత్తం స్టేజ్ మీద రావాలి. దయచేసి గ్రామ పెద్దలు మొత్తం స్టేజ్ మీద రావాలి. సామాన్యాన్ని పోలీస్ స్టేషన్ దాటండి.
లేదు లేదు బాబా. ఏయ్ ఉందా?
ఈ యొక్క కార్యక్రమానికి మరి కాసేపట్లో ముఖ్య ఆహ్వానితులుగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
200 ఎక్కించావుగా.
ఎక్కుతారు ఏమంటే అరే ఫ్లాష్ మ్యాన్ ఇక్కడ పోయి ఆడ నోడసం కాడ పెట్టరా. అగో అన్నయ్య కాడ అగో
నాలుగో జత వారు బయలుదేరావాలి. అన్న దయచేసి మీది ట్రాక్టర్ దగ్గర మీరు జెంట్స్ సైడ్ వల్ల లేడీస్ వారు మహిళలు లోపలికి రావాలి. జాగ్రత్త ఏర్పాటు చేసిన ప్రాంగణంలో కూర్చోవాలి ప్రశాంతంగా. మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. గ్రామ పెద్దలు దయచేసి రావాలి.
హాయ్
మరి కాసేపట్లో దయచేసి రోడ్డు మీద బైకులు తీయాలి. బైకులు మీ వాహనములు కూడా కొంచెం సైడ్ పెట్టుకోవాలి.
హలో
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తున్న వారు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసులు గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి స్వాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాల ఘనమైన చప్పట్లు. మరి గురజాల శాసనసభ్యులు ఎంతో ఇవాళ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
అటొచ్చుడుగా
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి మరియు గోపయ్య వారి 21వ కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ స్థాయి బండలాగుడు పోటీల యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది.
10 10 10వ కార్డు బ్రదర్ ఆర్కే బుల్స్.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
అది ఆర్ఆర్ బుల్స్ 8.
బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు గ్రామం, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి పోటీలో ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పల్నాడు ముద్దుబిడ్డ గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. గ్రామ ప్రజలు మరియు దాతల ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇవాళ రావడం జరిగింది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. 10 నిమిషములు ఉన్నది సమయము, 10 నిమిషములు ఉన్నది.
గురజాల నియోజకవర్గం ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల పాలిట పెన్నిది, పల్నాటి పులి లెజెండ్ సీనన్న గారికి స్వాగతం సుస్వాగతం. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా గత 2 సంవత్సరాల నుంచి ఎంతో బ్రహ్మాండంగా మాచవరం తెలుగు యువత ఆధ్వర్యంలో బహుమతి దాతల యొక్క ఆర్థిక సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలకు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు యరపతినేని శ్రీనివాసరావు గారు గౌరవ శాసనసభ్యులు వారిని వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు చెత్త వస్తున్నాయండి కొంచెం సార్ని వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఒక్కసారి కనుక చెప్పండి విక్రమ్. గురజాల నియోజకవర్గం ముద్దుబిడ్డ పుష్పూరి రామయ్య గారు డీసీ చైర్మన్ గారిని, కొల్లి కృష్ణ గారు, కొల్లి పెద్ద కృష్ణ గారు, కొల్లి చిన్నకృష్ణ గారు, సర్పంచ్ నరేష్ గారిని, చల్లాపల్లి నరసరావు గారు, చిట్టిపురం నరసరావు గారిని, పసుపులేటి పూర్ణయ్య గారిని, బడిగుంతల వెంకటేశ్వర గారు మండల కన్వీనర్ గారిని,
10వ కాడి
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 6 నిమిషాల 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
దున్నా చెన్నయ్య గారిని, యావర రాంబాబు గారిని, గంగాధరరావు గారిని, ఎర్రసి వెంకటేశ్వర గారిని, పిన్నెల్లి సర్పంచ్ గారిని, పెద్దలందరూ కూడా గుదే రామారావు గారిని, వాసు గారిని, అలా నరేంద్ర గారిని.
సంగ్రామం లేచేది గురు.
గురజాల శాసనసభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు పల్నాడు ముద్దుబిడ్డ గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. నాలుగో జత వారు వెంటనే రావాలి.
ఇక్కడంతా ఖాళీ చేయాలి, ఇక్కడంతా ఖాళీ చేయండి కొంచెం.
కమిటీ కుర్రలంతా మొత్తాన్ని కాల్ చేపియాలి. సార్ గారు విచ్చేశారు, వారికి సందర్భంగా స్వాగతం సుస్వాగతం.
గౌరవ మాసారం ఎస్ఐ గారిని వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పవన్ కుమార్ గారు మాసారం ఎస్ఐ గారిని వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జమ్మిగుంపల వెంకటేశ్వర్లు గారిని, ఉదయ రామారావు గారిని, రామారావు రామారావు గారిని పైకి చేర్చేయాలి. కొల్ల గంగాధర యాదవ్ గారిని, పెద్దలందరినీ వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. జమ్మిగుంపల సైదయ్య గారిని, పెద్దలందరినీ వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. స్టేజీ ముందు ఎవరుండదండి సహకరించాలి, సంతోస్తున్నాయి.
మొక్కపాటి హనుమంతరావు గారిని, పాలపాటి మల్లయ్య గారిని అందరూ కూడా వేదికపై ఆశలు కావాల్సిందిగా ఆహ్వానిస్తాం. చేసేయాలి పైకి. పన్ను హనుమంతరావు గారిని ఏమండి ట్రాక్టర్ దగ్గర అంతా ఖాళీ చేయండి, ట్రాక్టర్ దగ్గర ఖాళీ చేయాలి. కాశీ సీట్స్ ఆర్ఎం వారిని వేదికపై ఆశలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
శివ సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. నాలుగో జత వారు వెంటనే రావాలి.
పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, పల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా, పుట్టది బోడిది సార్ వచ్చున్నారు. వీరస్వామి గారు స్పీడ్ గా తీసుకురావాలి.
సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు, మీరు వెంటనే రావాలి. పావులూరి వీరస్వామి గారు పశుపోషకులు గమనించాలి.
సార్ వచ్చున్నారండి, త్వరగా రావాలి, స్పీడ్ గా రావాలి. వీరస్వామి చౌదరి గారు రావాలి స్పీడ్ గా. సార్ వచ్చున్నారు, మీ జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి. ఆలయ ధర్మకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి.
తిరుమల వాస శ్రీ వెంకటేశ.
కాశీ సారం గారిని, ముక్కపాటి వెంకటరమణ గారిని.
కొండ పాయింట్లు పెట్టారు. ట్రాక్టర్ రావాలన్నా ట్రాక్టర్. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు గ్రామం, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 774 అడుగుల దూరాన్ని లాగి మూడవ జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ జత వారు వెంటనే రావాలి. శ్రీ పల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్.